హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో mushroom కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక గరం మసాలా వేసుకోవాలండి. దాల్చిన చెక్క, లవంగం, ఏలకులు, బిర్యానీ ఆకు వేసుకొని వన్ కప్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్ అంతా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన వెళ్ళేంత వరకు రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ కప్ సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజు టమాటా అయితే ఒకటి, చిన్న సైజు టమాటాలు అయితే రెండు కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. టమాటాలనంతా గరిటెతోనే కలుపుకుంటూ మ్యాష్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో స్పైసెస్ అన్ని యాడ్ చేసుకుందామండి. వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని మసాలాలంతా టమాటాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలంతా టమాటాలో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అయ్యేటప్పుడు ఇందులో మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మష్రూమ్స్ని కట్ చేసుకోవాలి. మష్రూమ్లో పైన లేయర్ వరకు తీసేసి వాటర్లో వేసుకోవాలి, లేదంటే లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ మసాలాలంతా మష్రూమ్స్కి బాగా కలిసేలాగా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఐదు నుండి ఆరు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మసాలాలో వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. దాంతోనే మష్రూమ్స్ హాఫ్ కుక్ అయిపోతుంది. చూసారు కదండి, ఆయిల్ అంతా సపరేట్ అయ్యింది మసాలాలో నుంచి. ఇప్పుడు వన్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మూత పెట్టి ఏడు నుండి ఎనిమిది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, మష్రూమ్స్ అంతా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఐదు జీడిపప్పు తీసుకొని పది నిమిషాల పాటు వాటర్లో నానబెట్టి మిక్సీలో పేస్ట్ చేసుకున్నాను. అది ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాయిల్ అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే mushroom curry రెడీ. ఈ mushroom curry చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి.
మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.